నమస్కారం, JP News కు స్వాగతం.
బందోబస్తు చేస్తున్నాము, ఎన్ని అంచెల్లో బందోబస్తు చేస్తున్నాము, తర్వాత ఎక్కడ పార్కింగ్ ప్లేసెస్ అరేంజ్ చేశాము, ఎటు ఏ రూట్స్లో క్యాండిడేట్స్ కావచ్చు, ఏజెంట్స్ కావచ్చు రావాలి, అండ్ వచ్చిన తర్వాత వాళ్ళకి యాక్సెస్ కంట్రోల్ దగ్గర ఈ చెకింగ్ గురించి, తర్వాత వాళ్ళు వ్యాలిడ్ పాసెస్ తీసుకొని రావాలి, ఇవన్నీ కూడా ఆల్రెడీ నిన్న డీటెయిల్గా చెప్పాను. అయితే for the benefit of one ఒక్కసారి బ్రీఫ్గా అంటే జస్ట్ కాంపోనెంట్స్ చెప్పేస్తాను. సో మొత్తం మనం బందోబస్తు అంతా కూడా 2500 మంది మన డిస్ట్రిక్ట్ ఫోర్స్ కావచ్చు, తర్వాత సార్ చెప్పినట్లు ఒక 3 కంపెనీస్ ఆఫ్ మనకు సిఏపిఎఫ్ ఉన్నాయి. ఒక కంపెనీ ఆల్రెడీ లోపల స్ట్రాంగ్ రూమ్ బందోబస్తు చేస్తుంది. మనకు ఆ రోజు ఇంకా 2 కంపెనీస్ ఎక్స్ట్రా ఉంటాయి. దాంతోపాటు 3 ప్లటూన్స్ ఆఫ్ ఏపీఎస్పీ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. అది కాకుండా మన డిస్ట్రిక్ట్ ఏఆర్ అంతా కూడా సఫిషియంట్ ఫోర్స్ అవైలబుల్గా ఉంది. మనము చెక్ పోస్ట్ కానీ, మొబైల్ పార్టీస్ కానీ, క్యూఆర్టీస్ కానీ, స్ట్రైకింగ్ ఫోర్సెస్ కానీ, మాబ్ కంట్రోల్ టీమ్స్ కానీ, అరెస్ట్ టీమ్స్ అని, సో అన్ని కాంపోనెంట్స్ కూడా ప్రాపర్గా అరేంజ్ చేసుకోవడం జరిగింది. సార్ చెప్పినట్టు లా అండ్ ఆర్డర్లో ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ లేకుండా చేయాలనేది మన మెయిన్ ఆబ్జెక్టివ్. దానికి సంబంధించి ఫుల్గా ప్రిపేర్డ్ ఉన్నాం. ఎక్కడా కూడా వైలెన్స్ అనేది రిపోర్ట్ కాకూడదు, ఉంటే మటుకు దాన్ని చాలా స్ట్రింజెంట్గా, దాన్ని ఎట్లా డీల్ చేయాలో ఆ విధంగా డీల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా క్యాండిడేట్స్ కావచ్చు, ఏజెంట్స్ కావచ్చు, విజ్ఞప్తి చేసేదంటే ఎవరు కూడా అందరూ మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాలకు లోబడి ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా అదే ఆదేశాలకు లోబడి కాండక్ట్ ఉండాలి. కాబట్టి అందరూ కూడా ఒక మంచి ఎన్వైర్న్మెంట్లో ఈ కౌంటింగ్ ప్రాసెస్ అంతా కూడా ఎక్కడ ఎటువంటి హిండ్రన్స్ లేకుండా ఉండే విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళు సహకరిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. కాబట్టి ఈ ఏజెంట్స్ ఎవరైతే వస్తారో అందరూ కూడా కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి వచ్చినట్లయితే మనకు కౌంటింగ్ హాల్లో పోయే టైం అంటే, ఎందుకంటే వాళ్ళకి ఫ్రిస్కింగ్ చేయాల్సి ఉంటుంది, చెక్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళందరూ సెల్ ఫోన్స్ ఎవరు క్యారీ చేయకుండా రావాల్సి ఉంటుంది. వచ్చినా కానీ మనం గేట్స్ దగ్గర వాళ్ళందరికీ కూడా సెల్ ఫోన్ కలెక్షన్ పాయింట్స్ పెట్టాము. సో తీసుకొని రాకుండా ఉంటే బెటరు, వచ్చినప్పుడు కలెక్షన్ పాయింట్స్ దగ్గర పెడతాము. అట్లాగే లోపలికి ఎటువంటి లిక్విడ్స్ కావచ్చు, లేకపోతే బటన్ కెమెరాస్ అనో పిన్ హోల్ కెమెరాస్ అని అట్లా అంటే ఎక్కువ ఏదో ఏదో చేసేయాలన్న ఆలోచనలో చేస్తే దానికి సంబంధించి మనం యాక్సెస్ కంట్రోల్ దగ్గర వీటన్నిటి చేసాం. అటువంటి కానీ ఎవరైనా చేసినట్లయితే వాళ్ళ మీద మరింత కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి చర్యలు చేపట్టరని చెప్పి, చేయరని చెప్పి ఆశిస్తున్నాము. సో కాబట్టి మన సైడ్ నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం, పోలీసు యంత్రాంగం కూడా సంసిద్ధమై ఉంది. అండ్ ఈరోజు మధ్యాహ్నం నుంచి ఎస్పెషల్లీ ఈరోజు ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మధ్యాహ్నం ఆల్మోస్ట్ 3 o'clock నుంచి కూడా ఈరోజు ఫుల్ కాంపోనెంట్ మొత్తం అంతా కూడా డిస్ట్రిక్ట్స్లో అంతా కూడా వాళ్ళు ఫీల్డ్లో ఉంటారు, మొత్తం తిరగటం కానీ. సో ఈ ban on fire crackers, then ban on loose sale of petrol, ఇవన్నీ కూడా వాటికి సంబంధించి కూడా మనం అన్ని మెజర్స్ తీసుకున్నాము. లాస్ట్ వన్ వీక్లో అన్ని ఫైర్ క్రాకర్ షాప్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. ఎక్కడ illegal hoarding of fire crackers అవన్నీ లేకుండా కూడా చూసాము. Then ఇట్లా లాడ్జెస్ కూడా బయట నుంచి వచ్చే వాళ్ళ మీద మూమెంట్ మీద కూడా మనం నిఘా పెట్టాము. బయట నుంచి వచ్చి ఇక్కడ లాడ్జెస్లో కానీ గెస్ట్ హౌసెస్లో, హోమ్ స్టేస్లో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీస్ సర్వ్ చేశాము. ఎక్కడ ఏదైనా కానీ అనాథరైజ్గా ఎక్కువ మంది వచ్చి ఆక్యుపై చేస్తున్నారంటే మనకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో దానికి తగ్గట్టుగా కూడా మనము వ్యవహరించే విధంగా మనము సంసిద్ధులమై ఉన్నాము. సో ఈ విధంగా ఓవరాల్గా పోలీస్ సైడ్ నుంచి కానీ పోలీస్ యంత్రాంగం మొత్తం ఆఫీసర్స్ అందరికి కూడా తరోగా బ్రీఫ్ చేయడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రోల్ క్లారిటీ వాళ్ళకు ఉంది, ఏం చేయాలి ఆ రోజు, ఎటువంటి సిచ్యువేషన్ ఏదైతే అనేది. సో హోప్ఫుల్లీ ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా మనం మన తిరుపతిలో, I mean ఇది ఒక sacred place, temple town. So ఇంక ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా అందరూ కూడా మొత్తం జిల్లా యంత్రాంగానికి సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.